హలో అండి, I'm chief dietitian Soujanya in T X hospital. Meat గురించి ఇవాళ డిస్కస్ చేద్దాము. మీట్ అనేది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మీట్స్ ఉంటాయి, కానీ చాలామందికి సండే వచ్చింది అని అంటే చికెనే గుర్తొస్తుంది. సో చికెన్ మాత్రమే కాకుండా సీ ఫుడ్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. క్రాబ్స్ కానీ, ప్రాన్స్ కానీ, స్క్విడ్ కానీ ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. సీ ఫుడ్ అనేది ఇంకా చాలా బెటర్, ఓకేనా, ఒక చికెన్ కంటే కూడా. మీకు సీ ఫుడ్ అలర్జీ ఉంది అని అంటే అది వేరే విషయం, ఎగ్స్ అలా తీసుకోండి. కానీ every Sunday meat, only meat అంటే ఓన్లీ చికెన్ మాత్రమే కాదండి, వేరే ఆప్షన్స్ కూడా కన్సిడర్ చేసుకోండి. సీ ఫుడ్ చాలా హెల్ప్ చేస్తుంది మీకు. అండ్ ప్రోటీన్ కంటెంట్ సీ ఫుడ్లో కూడా చాలా బాగుంటుంది. వేరే వైటమిన్స్ కూడా చాలా ఉంటాయి దాంట్లో, సెలీనియం అవంతా. సో అండ్ మటన్ అనేది కొంచెం తగ్గించండి, ఎందుకంటే క్యాలరీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది మటన్లో. మీరు ఒకవేళ మీ యాక్టివిటీ అనేది ఆ రోజు బాగా ఎక్కువగా ఉంది అని అంటే ఓకే, కన్సిడర్ మటన్, బట్ చాలా తక్కువగా తీసుకోండి. ఒకవేళ అది తీసుకున్నా కూడా, ఆప్షన్ మటన్ ఆప్షన్ పెట్టుకున్నా కూడా ఎక్సర్సైజ్ అనేది కానీ ఫిజికల్ యాక్టివిటీ కానీ ఆ రోజు కొంచెం ఎక్కువగా పెట్టుకోండి. అండ్ ఎవ్రీడే ఒక ఎగ్, ఎల్లో తీసేయకుండా వైట్ అండ్ ఎల్లో రెండు కలిపి డైలీ ఒక ఎగ్ తీసుకున్నారు అని అంటే మీకు మినిమం ప్రోటీన్ రిక్వైర్మెంట్ అనేది మీట్ అవుతుంది. Thank you.